జీవీఎంసీ యాభై ఎనిమిది పరిధిలో యాభై ఎనిమిది వార్డ్ నందు ములగాడ గ్రామం నందు కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ వారి సౌజన్యముతో మహిళలకు స్వయం ఉపాధిలో భాగముగా వారికి చేతి వృత్తులు శిక్షణ తరగతులు నిర్వహించుకోవడం కోసం వారికి కోరమాండల్ మహిళా భవన్ నిర్మించనున్నారు. గతములో ఉన్న సామాజిక భవనము పైన మొదటి అంతస్తును వేయనున్నారు. ఈ భవనము నిర్మాణం నకు సుమారు పంతొమ్మిది లక్షలు రూపాయలు కేటాయించినారు. అలాగే పిలకవాణిపాలెం గ్రామంలో ముప్పై నాలుగు లక్షలు రూపాయలతో సామాజిక భవనం మొదటి అంతస్తుకు శంకుస్థాపన చేశారు. ఈ శంకుస్థాపనకు ముఖ్య అతిథిగా కోరమాండల్ సంస్థ డీజీఎంహెచ్ఆర్ రెడ్డిపల్లి శ్రీనివాసరావు విచ్చేసినారు. కార్యక్రమంలో కోరమాండల్ నుంచి శేషవు వెంకటరమణ, డిప్యూటీ మేనేజర్ సిఎస్ఆర్, యాభై ఎనిమిది వార్డ్ టీడీపీ అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు, ములగాడ గ్రామ అధ్యక్షులు ధర్మాల వేణుగోపాలరెడ్డి, పట్నాల నారాయణరెడ్డి, గురుబిల్లి వీర వెంకట రమణరెడ్డి, సీరపు నరసింగరావు, పురుషోత్తం, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు. పిలకవాణిపాలెం గ్రామం నుంచి గ్రామ అధ్యక్షులు చుక్క కనకరెడ్డి, బుందేసి సత్యనారాయణ రెడ్డి, పిలక రమణ, రాజేష్ రెడ్డి మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.